Uncle Manohar garu and my aunt and Shira Diamonds. This is our third store in Vijayawada, and being we are expanding into couple of stores for the next few years. And ఇక్కడ better quality with better diamond and better బడ్జెట్లో దొరుకుతుంది. అండ్ విజయవాడ వాళ్ళందరికీ ఇది ఒక న్యూ బిగినింగ్. అండ్ ఇక్కడ ప్రతి ఆభరణం కూడా ఒక ఎక్స్క్లూజివ్ ఆభరణంగా తయారు చేయబడి ఉంటుంది. ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ కానీ వేస్టేజెస్ కానీ compare to all other stores ఇక్కడ చాలా క్వైట్ రీజనబుల్. అండ్ ప్రతి కామన్ పీపుల్ కూడా ఇక్కడ వచ్చి కొనే అవకాశం ఇక్కడ
లాంచింగ్ ఆఫర్ ఏమైనా ఉన్నాయా మేడం?
యా, లాంచింగ్ ఆఫర్స్ ఉన్నాయండి. Flat fifty percent on polki and wastage and flat twenty five percent on diamond rates. Gold మీద కూడా విఏ వేస్టేజ్ ఉంటుంది for the first.
Exchange ఏమైనా ఉంటుందండి madam?
Yeah, full exchange, hundred percent buyback on diamond అండి. Thank you.
Thank you.
రోజున మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతి మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవటం మరి ముఖ్యంగా విజయవాడ నగరానికి ఇవాళ ఇంకొక కొత్త శోభని చేకూర్చిందని చెప్పి చెప్పొచ్చు. మరి ఈ రోజున స్టాండర్డ్ గవర్నమెంట్ మనకి మంచి ప్రభుత్వం వచ్చింది, ప్రజలందరూ చాలా ఆనందంగా ఉన్నారు. అందరి పంటలు కూడా బాగా పండినాయి లాస్ట్ ఇయర్, ఈ సంవత్సరం కూడా వర్షాలు బాగా పడినాయి.
అన్న చక్ర కొంచెం
కాబట్టి ప్రజలందరూ కూడా ఉత్సాహంతో మరి ప్రతి ఒక్కరూ కూడా కనీసం ఒక తమ జీవితంలో ఒక డైమండ్ కొనాలనే ఒక కోరిక ఎల్లప్పుడూ ఉంటుంది.
అన్నా
ఇవాళ మరి రకరకాల డైమండ్స్, మ్యానుఫ్యాక్చర్డ్ డైమండ్స్ వచ్చినా కూడా మరి ఒరిజినల్ వజ్రం అనేది ధరించాలని ప్రతి ఒక్క మహిళ కోరుకుంటుంది.
తలపడిపోతుంది.
మరి ఈ రోజున సామాన్యులకి అందుబాటులో నుంచి పెద్ద పెద్ద నగల వరకు కూడా ఇక్కడ అన్నీ కనిపించినాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి తప్పనిసరిగా మరి ఇది చూడాలి.
మిత్రులు రమణారెడ్డి గారి కూతురు గారు శ్రీజ గారు ఈరోజు షిరా డైమండ్స్ షోరూమ్ ప్రారంభించడం మా అందరికీ అందులో నిజంగా ఒక మంచి చక్కటి వాతావరణంలో ఇటువంటి షోరూమ్ ఏర్పాటు చేయడం మనం అందరం అభినందించాల్సిన సందర్భం.
పైకెత్తాను, పైకెత్తాను, లోగో లోగో పైకెత్తాను, పైకెత్తాను.
ఎందుకంటే విజయవాడ మహానగరంగా ఏర్పడుతున్న సందర్భంలో ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకి వర్తమాన ఆలోచనలతోటి రూపొందించిన డిజైన్స్ కానివ్వండి, ప్రత్యేకంగా ఈ వెడ్డింగ్ సీజన్ వస్తున్నప్పుడు ఇతర రాష్ట్రాలకి ఇతర పట్టణాలకి వెళ్లకుండా మన ప్రాంతంలోనే మనం అటువంటి చక్కటి ఈకో సిస్టమ్ అంటే షోరూమ్స్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా నగలు కొనుక్కుంటారు.
అన్న చక్ర కొంచెం.
కాకపోతే కొత్త ఆలోచనతో కొత్త డిజైన్స్ చేయడంతో యంగ్ జనరేషన్కి ఉపయోగపడే విధంగా ఈ జ్యువెలరీ షాప్స్ అన్నీ కూడా మారుతూ ఉన్నాయి.
బండ కొద్దిగా పైకి లేపండి.
సో ప్రత్యేకంగా వారిని అభినందిస్తున్నాను. విజయవాడలో వచ్చి ఈ విధంగా షోరూమ్ పెట్టడం, రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా విజయవాడని ఒక మహానగరంగా అమరావతికి దగ్గరగా మనం చేయాల్సిన అనేక కార్యక్రమాల్లో మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బిల్డప్ చేస్తూ గ్రేడ్ కూడా ఎక్కువ పెరిగే విధంగా మనం ఆ, ప్రోత్సహించాలి. సో మనస్ఫూర్తిగా షిరా డైమండ్స్ ఇంకా విజయం సాధించాలని, చక్కటి సేల్స్ వాళ్ళు పొందాలని, కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండాలని ఈ సందర్భంగా అభినందిస్తున్నాను.
అన్న, తలపడిపోతుంది.
అమ్మా, రండి.